హాయ్ అండి, గురు చరిత్రేనండి. ఏంటి, మనము గాన్గాపూర్లో ఎన్ని తీర్థాలు ఉన్నాయి వాటి గురించి నీట్గా తెలుపుతున్నారు. చెప్తాను చూడండి. దానికి ఎదురుగా అంటే అశ్వత్థ వృక్షానికి ఎదురుగా నృసింహ తీర్థము, దానికి తూర్పున పాప వినాశ తీర్థము, దాని పక్కన రుద్రపాద తీర్థము, చక్ర తీర్థము, తర్వాత కోటి తీర్థము, మన్మథ తీర్థము ఉన్నాయి. అంటే ఇప్పుడు ఈ తీర్థాలు ఉన్నాయి కదా, అక్కడ 8 అంటే మనకి వారణాసిలో ఘాట్లు ఉంటాయి చూడండి. ఏది కొన్ని కొన్ని ఘాట్లు, ఇది ఇక్కడ ఇక్కడ అక్కడ అట్లాగే సేమ్ అక్కడ ఘాట్లు ఇంకా నీట్గా సెట్ చేయలేదు. కానీ అక్కడ స్నానాలు చేస్తే పాప వినాశనం అని చెప్పాను కదా, అక్కడ స్నానం చేస్తే నీకు ఏ రోగం ఉన్నా ఇట్లా వెళ్ళిపోయిద్ది. ట్రై చేసి చూడండి. బాయ్ అండి, మీ గౌరీ. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటండి?